డిసెంబర్ నెల అయితే ముగిపోతుంది. మరికొద్ది రోజుల్లో జనవరి నెల కొత్త సంవత్సరం అయితే ప్రారంభం కాబోతుంది. దీనిలో భాగంగా మనకి జనవరి నెల నుంచి కొత్త రూల్స్ అనేవి అమల్లోకి వస్తున్నాయి. అవి ఆర్థిక పరంగా మీ జేబునైతే ఖాళీ చేయొచ్చు. సో ఆ అంశాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ముఖ్యంగా చూస్తే Aadhaar card, ration card, PAN card, bank account, gas cylinder, petrol, ఇలా చాలా రకాల అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నిటి గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే వెంటనే లైక్ చేయండి. ఇక ముందుగా బ్యాంకింగ్ రంగానికి వ్యవస్థకు వస్తే బ్యాంకింగ్ రంగంలో చాలా వరకు మార్పులు చేర్పులు అయితే చేయబోతున్నారు. ఇప్పటి నుంచి బ్యాంకింగ్ రంగం అనేది చాలా సులభతరం కాబోతుంది. ఎవరైనా కానీ బ్యాంకింగ్ రంగంలో మీరు ఈ మార్పులు అనేవి చూసుకోకపోతే వెంటనే చేసుకోండి. ముందుగా బ్యాంకింగ్ వ్యవస్థలో మీరు మీకు కనుక బ్యాంకు ఖాతా ఉంటే తప్పనిసరిగా ఈ డిసెంబర్ ముప్పై ఒకటో తేదీలోపు మీ ఆధార్ కార్డుకి పాన్ కార్డును వెంటనే లింక్ చేసుకోండి. లింక్ చేసుకుంటేనే మీ Aadhaar card, PAN card activate అవుతుంది. దాంతోపాటు ఇవి రెండు తీసుకుని వెళ్ళి మీ బ్యాంకుకు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇవి రెండు పనిచేస్తుంటేనే మీ BANK అకౌంట్ అనేది పనిచేస్తుంది. ఒకవేళ ఈ రెండు కనుక మీకు పనిచేయకపోతే మీ ఖాతా ఏదైతుందో అది ఆగిపోతుంది. అదేవిధంగా PAN card, AADHAR CARD కూడా ఆగిపోతాయి. సో వెంటనే వెళ్ళి మీ రెండు కూడా లింక్ చేసుకోండి. ప్రజెంట్ అయితే పాన్ కార్డుకి లింక్ చేసుకోవడానికి వెయ్యి రూపాయలు వసూలు చేస్తున్నారు. AADHAR CARD అప్డేట్ చేసుకోవడానికి వంద రూపాయల వరకు అయితే వసూలు చేస్తున్నారు. సో ఇవి పే చేసి మీరు మీ రెండు యాక్టివేట్ చేసుకోండి. బ్యాంకులోకి వెళితే మీకు ఎటువంటి రుసుము తీసుకోరు, అంటే ఫీజు తీసుకోరు. మీకు సంబంధించిన డేటా ఏదైతే ఉందో దాని అయితే లింక్ చేస్తారు. ఎటువంటి డబ్బులు అయితే కట్టాల్సిన పని లేదు. రిక్వెస్ట్ ఫామ్ ఉంటుంది, ఆ రిక్వెస్ట్ ఫామ్ని ఇచ్చేస్తే సరిపోతుంది. ఇక ఈ బ్యాంకింగ్ వ్యవస్థలో ఇది ప్రజెంట్ అయితే నడుస్తుంది. అదేవిధంగా ఇలాగ బ్యాంకింగ్ వ్యవస్థ గురించి వచ్చాం కాబట్టి బ్యాంకుల్లో ఎవరైనా కానీ ఫిక్స్డ్ డిపాజిట్ వేయాలనుకుంటే మాత్రం వాళ్ళకి వడ్డీ రేట్లు అనేవి కేంద్ర ప్రభుత్వం పెంచుతుంది. రిజర్వ్ BANK ఆఫ్ ఇండియా దీని మీద చూస్తుందన్నమాట. ఇప్పటికే చాలా బ్యాంకులు అయితే మనకి వడ్డీ రేట్లను అయితే పెంచింది. దాదాపు చిన్న చిన్న బ్యాంకులు అయితే తొమ్మిది పర్సెంట్ వరకు మనకి వడ్డీ అయితే ఇస్తున్నారు. ఎస్బీఐ లాంటి వారైతే ఏడు పర్సెంట్ ఇస్తున్నారు. యూనియన్ బ్యాంకుల వారు ఏడున్నర. ఇలా కొన్ని కొన్ని బ్యాంకుల్లో కొన్ని కొన్ని రకాల ఫిక్స్డ్ డిపాజిట్లను అయితే తీసుకొస్తున్నారు. సో మీకు ఎక్కువ ఇంట్రెస్ట్ వడ్డీ రావాలనుకుంటే మాత్రం కొంచెం చిన్న చిన్న కార్పొరేట్ బ్యాంకులు ఉంటాయి, వాటిలో ఐదు లక్షల వరకే పెట్టుకోండి. ఐదు లక్షల వరకు పెట్టుకుంటే మీకు వడ్డీ అనేది ఎక్కువ వస్తుంది. సో ఇప్పుడు ఫిక్స్డ్ డిపాజిట్కి సంబంధించి సో అదేవిధంగా స్టేట్ BANK అయితే అమృత్ కలెక్షన్ అనేది ఒక స్కీమ్ తీసుకొచ్చింది. దానికి కూడా డిసెంబర్ ముప్పై ఒకటి లాస్ట్ డేట్. దాంట్లో ఏమైనా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి, కొంచెం ఎక్కువ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో ఇక నెక్స్ట్ వచ్చేసరికి రేషన్ కార్డుకు సంబంధించి దేశవ్యాప్తంగా వన్ రేషన్ వన్ నేషన్లో భాగంగా మీరు రేషన్ కార్డు కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ అథారిటీ వెబ్సైట్లో మీ AADHAR CARD అనేది తప్పనిసరిగా సీడ్ అయి ఉండాలి. సీడ్ అవ్వకపోతే మాత్రం మీకు ఖచ్చితంగా కొత్త రేషన్ కార్డు అయితే వస్తుంది. గతంలో మీరు మీ తల్లిదండ్రుల ఖాతాలో అకౌంట్ అంటే రేషన్ కార్డులో కనుక ఉంటే ఆ రేషన్ కార్డు నుంచి మీరు తొలగిపోవాల్సి ఉంటుంది కొత్తగా పెళ్ళిన వారు. సో అప్పుడు మీకు కొత్తగా రేషన్ కార్డు అయితే జారీ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఆ ఎన్ఎఫ్ఎస్ఏ డేటా ప్రతి ఆరు నెలలకు ఒకసారి అప్డేట్ అవుతుంది. అప్డేట్ అయిన తర్వాత మీరు కొత్త రేషన్ కార్డుకి అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఇప్పుడు రేషన్ కార్డులు అయితే మళ్ళీ సులభతరంగా అందిస్తున్నారు కేంద్ర ప్రభుత్వం వారు. సో ఈ రేషన్ కార్డు కావాలంటే తప్పనిసరిగా పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండి ఉండాలి, పెళ్ళై ఉండాలి. ఇది మాత్రం కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి గ్యాస్ సిలిండర్కి సంబంధించి మీకు BANK అకౌంట్ అనేది కంపల్సరీగా ఉండాలి. అదేవిధంగా గ్యాస్ సిలిండర్కి సంబంధించి మనకి ప్రతి నెల ప్రతి మొదటి నెల వారంలో మనకి ఈ గ్యాస్ ధరలు అనేవి మారుతూ ఉంటాయి. అందులో భాగంగానే ఈ జనవరి నెలలో కూడా గ్యాస్ ధరలు అనేవి మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దాంతోపాటు ఉజ్వల స్కీమ్లో ఉన్న వారికి మరికొద్ది బెనిఫిట్స్ అనేవి అందించేలా కనబడుతోంది కేంద్ర ప్రభుత్వం. గతంలో మనకి ఏడు వందల రూపాయలకే ఈ గ్యాస్ సిలిండర్ని ఇస్తున్నారు. రెండు వందల రూపాయలు అయితే సబ్సిడీ రూపంలో అకౌంట్లో అయితే డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. ఇప్పుడు దాన్ని ఐదు వందల రూపాయలు చేయనున్నట్లు సమాచారం అయితే వస్తుంది. సామాన్యులకైతే మాత్రం ఏడు వందలు లేదా ఎనిమిది వందల రూపాయలకు అందించే రీతిలో వస్తున్నట్లు సమాచారం అయితే వస్తుందన్నమాట. ప్రజెంట్ అయితే దీనికి సంబంధించి మార్పులు చేర్పులు అనేవి జనవరి మొదటి వారంలో జరిగే అవకాశాలు ఉన్నాయి. దీని మీద కేంద్ర ప్రభుత్వం త్వరలోనే మొదటి వారం అంటే జనవరి ఏడో తేదీలోపు ఈ డబ్బులు ఏవైతున్నాయో తగ్గించుతారా పెంచుతారని తెలియాల్సింది. ఇక పెట్రోల్ డీజిల్ విషయానికి వచ్చినట్లయితే చమురు సంస్థలు అనేవి ఇక ఈ లాభాల్లోకి వచ్చాయి. స్టాక్స్ అన్ని కూడా వాళ్ళకి సంబంధించి పెరుగుదల వచ్చింది. వాళ్ళు ఇప్పటిదాకా నష్టాలు ఉన్నారు, ఇప్పుడైతే లాభపడ్డారు. కాబట్టి రాబోయే రోజుల్లో మనకి ఎలక్షన్స్ అనేవి రాబోతున్నాయి కాబట్టి ఆ తరుణంలో డీజిల్ పెట్రోల్ రేట్లు అనేవి మన దేశవ్యాప్తంగా తగ్గుతాయనే ఒక అంచనా అయితే ఏర్పడింది. సో తప్పకుండా తగ్గిస్తారు. పెట్రోల్ మీద ఐదు రూపాయలు, డీజిల్ మీద పది రూపాయల వరకు తగ్గే అవకాశాలు ఉన్నాయని కూడా మార్కెట్లో అయితే చాలా వరకు అంచనాలు పేర్కొంటూ ఉన్నాయి. సో దీనిపై మీ అభిప్రాయం తెలియజేయండి. ఇక AADHAR CARD కలిగి ఉన్న వారికి కూడా చాలా ముఖ్యమైన అప్డేట్ అయితే ఉంది. మనకి డిసెంబర్ పద్నాలుగో తేదీ వరకు ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్కి అవకాశం అయితే కల్పించారు. సో ఇప్పుడు దాన్ని మళ్ళీ పొడిగించడం జరిగింది. ఇది చాలామందికి అయితే తెలీదు. మార్చి పద్నాలుగు వరకు మళ్ళీ ఈ డాక్యుమెంట్ ఆధార్ అనేది అప్డేట్ చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించారు. ఈ డాక్యుమెంట్ అప్డే అప్డేట్ చేసుకున్న వారికి మాత్రమే AADHAR CARD అనేది పనిచేస్తుంది. ఎందుకంటే ఈ డాక్యుమెంట్ అప్డేట్ అనేది మీరు పదేళ్ళు పైన అంటే పదేళ్ళ వరకు ఎటువంటి మార్పులు చేర్పులు చేయకపోతే వాళ్ళైతే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఎవరైనా కానీ ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోకపోతే వెంటనే మీ ఆధార్ కార్డుని మీ దగ్గరలో ఉండే కేంద్రాలకు వెళ్ళి మార్చుకోండి. దానికోసం మీరు పాస్పోర్ట్ కానీ కొత్త రేషన్ కార్డు కానీ సో ఏమైనా కానీ ఓటర్ ఐడి కానీ సమర్పించి మీరు డాక్యుమెంట్ అప్డేట్ అయితే చేసుకోవచ్చు. సో డాక్యుమెంట్ అప్డేట్ చేసుకోండి వెంటనే, లేకపోతే మీ AADHAR CARD అనేది పనిచేయదన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మన దేశవ్యాప్తంగా ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఇలా యూపీఐ యాప్స్ అనేవి చాలామంది అయితే వాడుతూ ఉంటారు. వాటి ద్వారానే ఇప్పుడు పేమెంట్ అనేది జరుగుతుంది. డిజిటల్ యుగంగా మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ దేశవ్యాప్తంగా డిజిటల్లో ముందంజలో ఉన్నాయి. దీనిలో ఇప్పుడు ఫోన్పే, పేటిఎం మనం వాడుతూ ఉన్నట్లయితే కేవలం ఎదుటివారికి కేవలం ఒక రోజులో లక్ష రూపాయలు మాత్రమే పంపించేవాళ్ళం. దాన్ని ఇప్పుడైతే ఐదు లక్షల వరకు ఆర్బీఐ అయితే పెంచబోతూ ఉంది. ముఖ్యంగా మొదటగా ట్రయల్ రన్ కింద పెద్ద పెద్ద చదువులు చదివే వాళ్ళకి అక్కడ ఇన్స్టిట్యూషన్లో ఈ మరియు హాస్పిటల్స్లో ఇంకా అత్యవసర ప్రదేశాల్లో ఐదు లక్షల వరకు మీరు ఎట్ ఏ టైం వాళ్ళకైతే పంపించవచ్చు అనమాట. సో ఇది ఒక అప్డేట్ అయితే తీసుకొస్తుంది. దీనికి ఎటువంటి మనకి ట్యాక్స్ అయితే ఉండదు. ఐదు లక్షల వరకు మీరు ఫోన్పే నుంచి వేరే ఖాతాకి ముందుగా ఈ ఏవైతే పేర్లు చెప్పానో ఇన్స్టిట్యూషన్స్, అదేవిధంగా హాస్పిటల్స్ వాళ్ళకైతే మాత్రమే వెళుతుందన్నమాట. మిగతా నార్మల్ పీపుల్కి అయితే లక్ష రూపాయల వరకు మాత్రమే వెళుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ దేశవ్యాప్తంగా మనకు కరెంటు ఛార్జీలకు సంబంధించి ఒక పెద్ద చర్చ నడుస్తుంది. మరి ముఖ్యంగా ఏపీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు ఛార్జీలపై హోరాహోరీగా జరుగుతుంది. ఏపీ తెలంగాణలో చూస్తే ఇప్పుడు ప్రజెంట్ ఏపీలో రెండు వందల రూపాయల యూనిట్ల వరకు ఎస్సీ ఎస్టీలకు మాత్రం ఫ్రీగా కరెంట్ అయితే వస్తూ ఉంది. సో ఇప్పుడు దీన్ని అంశాన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీగా అందిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు దేశవ్యాప్తంగా చూస్తే రెండు వందల యూనిట్ల వరకు ఎస్సీ ఎస్టీలకు ఫ్రీగా అందించాలని కేంద్ర ప్రభుత్వం అయితే ఒక చట్టాన్ని చేయబోతుంది. త్వరలోనే దీన్ని అమలు చేసే దిశగా అడుగులు కూడా వేస్తూ ఉన్నారనమాట. ప్రస్తుతం అయితే ఇది ఒక ఆలోచనే, దీన్ని ప్రణాళిక అనేది ఎప్పుడు చేస్తారో చూడాలి. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి రైతాంగం. సో రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి, పీఎం ఫసల్ బీమా యోజన ఇలా కేంద్ర ప్రభుత్వం ఎన్నో పథకాలు అయితే తీసుకొస్తుంది. అందరికీ తెలిసింది, సహజంగా అందరూ మాట్లాడుకునేది మోడీ డబ్బులు అంటూ ఉంటారు. సో ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనేది మనకి సంవత్సరానికి మూడు విడతలుగా ఆరు వేల రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉంది. ఒక్కొక్క దఫలో రెండు వేల రూపాయలు ఇస్తారనమాట. సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దీన్ని పెంచబోతున్నట్లు సమాచారం అయితే వస్తుంది. దీన్ని ఇప్పుడు ఎనిమిది వేల రూపాయలు లేదా పదివేల రూపాయలు చేస్తారని తెలుస్తుంది అనమాట. సో ఇది ఇప్పుడు ప్రజెంటు ఉన్న దేశవ్యాప్తంగా జరగబోయే మార్పుల యొక్క వివరాలు. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి.